నగరం. అప్పుడు హైదరాబాద్ అంటే చార్మినార్ చూపించేవాళ్ళు, హైద హైదరాబాద్ అంటే జామా మసీదుని చూపించేవాళ్ళు, హైదరాబాద్ అంటే బిర్లా మందిర్ని, ట్యాంక్ బండిని చూపించేవాళ్ళు.
క్యాబినెట్ మీటింగ్ ఉంది సార్.
కానీ ఈరోజు హైదరాబాద్ రూపురేఖలు మార్చి Hyderabad is made economic destiny of global investors. దీనికి సంబంధించి పదో పంచవర్ష ప్రణాళిక రూపకల్పన చేసినప్పుడు Montek Singh Ahluwalia, vice chairman of Planning Commission, ఒక కామెంట్ చేశారు అధ్యక్ష.
అంత అంత సమయం లేదు.
ఆ కామెంట్ ఏంటంటే ఆ కామెంట్ ఏంటి, నేను రాజ నేను రాజకీయాలు మాట్లాడలేదు అధ్యక్ష, ఒక్కసారి.
కొలికపూడి గారు, దయచేసి అర్థం చేసుకోండి. రాజకీయాలు మాట్లాడతలేదు, విద్యార్థులు క్లాస్ ఇచ్చినట్టు ఇస్తున్నారు, సమయం లేదు.
కాబట్టి మాంటేక్ సింగ్ అహ్లువాలియా చెప్పింది ఏంటంటే, the transformation the transformation in the fields of transport and communication initiated by Chandrababu Naidu in Andhra Pradesh is mind boggling. This is a statement of Vice Chairman of Planning Commission while Planning Commission was preparing tenth five year plan document. ఇంకో విషయం, సంపద సృష్టి గురించి గౌరవ చంద్రబాబు నాయుడు గారు తరచుగా చెప్తారు. విమర్శకులు సంపద సృష్టి గురించి చాలా విమర్శిస్తున్నారు. సంపద సృష్టి అనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని విమర్శించే వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఒక సాక్ష్యం చూపిస్తున్నా. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలున్న రాష్ట్ర బడ్జెట్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల బడ్జెట్ ఐదు లక్షల కోట్లకు ఎలా చేరింది? మూడు వేల కోట్ల నుంచి ఆంధ్రప్రదేశ్ సంపద ఈరోజు ఐదు లక్షల కోట్లకు ఎలా చేరింది? ఎలా చేరింది అంటే ఆయన ఆలోచన ఆచరణలో అంత సంపద సృష్టికి దారి తీసింది. కాబట్టి ప్రపంచమంతా అమెరికా వైపు ఎందుకు చూస్తుందంటే America is a land of opportunity. ఈరోజు భారతదేశం మొత్తం ఉద్యోగం కావాలంటే హైదరాబాద్ వైపు చూస్తుంది. హైదరాబాద్ వైపు ఎందుకు చూస్తుంది అంటే Hyderabad is made a land of opportunity. మరి దానికి పునాది వేసింది ఎవరు? దానికి కారకులు ఎవరు? నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గచ్చిబౌలిలో ఒక సూట్ కేసు తీసుకొని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జాయిన్ అయిన అధ్యక్ష, హైదరాబాద్ నగర ట్రాన్స్ఫర్మేషన్కి నేను ప్రత్యక్ష సాక్షిని. నేను తొంభై నాలుగులో హైదరాబాద్ వెళ్ళాను గచ్చిబౌలి. మరుసటి సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రాళ్ళు రప్పలు, ఆఖరికి అధ్యక్ష హైదరాబాద్లో మీ ఇల్లు ఉన్నది కూడా బౌల్డర్స్ హిల్స్ లో. బౌల్డర్స్ హిల్స్ అంటే రాళ్ళు రప్పలు. మరి ఇప్పుడు ఆ బౌల్డర్స్ హిల్స్ ఏమైంది? Boulders Hills is transformed into global investors destiny. ఈ నేపథ్యంలో ఆఖరి మాట, ఇంత విన్న తర్వాత నాకు వచ్చిన ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, గౌరవ మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ప్రశ్న ఏంటంటే, సార్, ఈ ముప్పై సంవత్సరాల్లో మీ ఆలోచనలో వచ్చిన మార్పులేంటి, సమాజంలో వచ్చిన మార్పులేంటి, ప్రజల్లో వచ్చిన మార్పులేంటి? ఈ ప్రశ్నలకి నా కారణం ఏంటంటే, విజన్ ట్వంటీ ట్వంటీ గురించి మాట్లాడటం ప్రారంభించాక, విజన్ ట్వంటీ ట్వంటీ గురించి అమలు చేయటం ప్రారంభించిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిన తర్వాత ఐదు ఎన్నికలు జరిగాయి, రెండు వేల నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు. మరి ఒక పక్కన మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న మూడు వేల కోట్ల రూపాయల నుంచి రెండు రాష్ట్రాలు కలిపితే ఈరోజు ఐదు లక్షల కోట్లయింది.
క్యాబినెట్ మీటింగ్ ఉంది,
కానీ కానీ రెండు తెలుగు రాష్ట్రాల ఆర్థికాభివృద్ధికి ఇంత పటిష్టమైన పునాది వేసిన ఒక నాయకుడు రాజకీయంగా మూడు సార్లు ఓటమి ఎదుర్కోవటం ఈ సమాజం ఆ నాయకుడికి ఏమిచ్చిందో కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
కూర్చోండి. చెప్తారా సార్ దానికి? అలాగే అలాగే. మీరు మీరు కూడా ఎలా అంటే ఎలా సార్? మళ్ళీ
అధ్యక్ష, ఇంకా చాలామందికి చాలా ఆలోచనలు ఉన్నాయి చెప్పాలని.
అంటే మీ క్యాబినెట్ మీటింగ్ ఉందని నేను తొందర పెట్టాను సార్, అందుకని.
క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది. అదే అధ్యక్ష, క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది. ఇప్పుడే బుచ్చయ్య చౌదరి గారు సుదీర్ఘ అనుభవం రాజకీయాల్లో ఉంది. ఆయన ఆయన అబ్జర్వేషన్స్ కూడా ప్రపంచం మొత్తం స్టడీ చేసిన తర్వాత ఆయన అబ్జర్వేషన్ చెప్పారు. ఏదైనా సాధ్యం, అది సాధ్యమైంది, సాధ్యమని అనుకోవడానికి ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు, తిరువూరు ఎమ్మెల్యే. మన దగ్గర కొన్ని ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. Hyderabad is a proof of concept. ఎన్నేళ్ళు మొత్తం కలిసి ఇరవై ఐదేళ్ళు కూడా కాలేదు. అంటే మనం స్టార్ట్ అయ్యింది తొంభై ఐదులో స్టార్ట్ చేసాం. ప్రిపరేషన్ అవన్నీ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పికప్ అయ్యింది. అక్కడి నుంచి విజన్ డాక్యుమెంట్ తయారు చేసాం. అనేక సంస్కరణలు కానీ అనేక ఇనిషియేటివ్స్ తీసుకున్నాం. మనకు వచ్చింది కూడా ఆర్థిక సంస్కరణ వచ్చింది తొంభై ఒకటే. టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది early nineties. Internet revolution Bill Gates innovate చేసింది తొంభై ఒకటి తొంభై రెండు ఆ ప్రాంతంలో వచ్చాడు. మనం తొంభై ఐదు నుంచి మనం కూడా స్టార్ట్ చేసాం. ఇక్కడ ఎందుకు ఈ విషయాలన్నీ ఆలోచించినప్పుడు అధ్యక్ష, మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మన ప్రజలకు ఏం చేయాలని మనం ఆలోచించినప్పుడు ఒక పబ్లిక్ పాలసీస్ క్రియేట్ చేసే అవకాశం మనందరికీ ఉంది. ఇక్కడ ఉండే చట్టసభలో ఉండే మీకు అందరికీ ఉంది. ప్రజలకు ఇది మంచిది, పీ ఫోర్ మంచిది, ఈరోజు ఇక్కడ అమలు చేసే పరిస్థితికి వస్తాం. విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తాం. ఇందులో కొన్ని పాలసీలు తీసుకురావాలంటే తీసుకొచ్చే పరిస్థితులు ఇక్కడ ఉంటాం. ఈ అవకాశం వేరే వాళ్ళకి రాదు. దీన్ని ఆధారం చేసుకొని బిజినెస్ పీపుల్ కానీ, ఇండస్ట్రీ కానీ, సమాజం కానీ మనల్ని ఫాలో అయ్యే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల అధ్యక్ష నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఊరూరికి పోయి చెప్పేవాడిని, మీ పిల్లల్ని బాగా చదివించండి, చదివిస్తే లాభం ఏంటని ఆలోచించినప్పుడు మీరు ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు భూమి ఇవ్వాలనుకుంటున్నారు. ఈ భూమి వల్ల లాభం లేదు. ప్రయోజకుడైతే వంద ఎకరాలు కాదు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదిస్తారు, స్కై is the limit. అప్రయోజకుడైతే మీరు ఇచ్చింది తాగేసి మొత్తం పోగొట్టుకుంటాడు మీ కళ్ళ ముందరనే. మీరు మీ పిల్లలకి ఇవ్వాల్సింది విద్య అని చెప్పేవాడిని. ఆయన ప్రౌడ్ టు సే అధ్యక్ష, ప్రజల్లో కూడా చైతన్యం ఆ రోజుల్లో ఊర్లో ఉండేవాళ్ళు టౌన్స్కి వచ్చారు, పిల్లల చదువు కోసమే టౌన్స్కి వచ్చి చదివించారు. IT మాట్లాడితే IT చేయించారు. ఆ రోజు నేను చెప్పిన మాట నిన్న కూడా ఒక ఆయన అన్నాడు, మీరు చెప్పితే నేను విన్నాను, మీరు డబ్బులు కూడా ఇచ్చారు, పంపించాను. నా కూతురు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఈరోజు నాకు డబ్బులు పంపించి కారు కొనుక్కున్నా, ఇల్లు కట్టుకున్నా, మా అమ్మాయి పంపించిన డబ్బుల పైన నేను ఆధారపడ్డానని చెప్పే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మీకు ఎవ్వరికి అనుమానం అవసరంలో కావాలని టెస్ట్ చేయండి. ఒక పాష్ లొకాలిటీకి వెళ్ళండి, గట్టిగా తెలుగులో అరవండి, మొత్తం అక్కడ తెలుగు వాళ్ళు వచ్చి అక్కడ ఒక మీటింగ్ ప్లేస్ కాకపోతే చూడండి. ఎట్లా సాధ్యమైంది? హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ప్రపంచంలో ఏ దేశానికి పోయినా భారతీయులది, అందులో థర్టీ త్రీ పర్సెంట్ తెలుగు వారిది. అది తెలుగు వారి యొక్క సత్తా అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. శ్రీనివాస్ గారికి చాలా డౌట్లు ఉన్నాయి. ఒక్కోసారి ఓడిపోతున్నాం అంటే కారణం కూడా మనమే, నేనే, నన్ను ఎవ్వరూ ఓడించలా. రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది నాకు కూడా అబ్సెషన్, పని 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 అని పరిగెత్తాను, ఇది సాధించాలి ఇది సాధించాలని. దాంతో కొద్దిగా ఎమ్మెల్యేలను సమన్వయం చేయడం కానీ, పార్టీని సమన్వయం చేయడం కానీ, పనులు చేయడంలో కొద్దిగా మనం పని ఒత్తిడి ఎప్పుడున్నా కొన్ని కొన్ని లాప్సైడ్ వెళ్తాం. ప్రజల సమస్యలు తాత్కాలికంగా ఏమున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూనే, దీర్ఘకాలికంగా ఏం చేయబోతున్నా వాళ్ళకి చెప్పుతూనే వాళ్ళను కూడా భాగస్వాములు చేయగలిగితే ఎప్పుడూ గెలుపు ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, సూపర్ సిక్స్ చెప్పాం, మేలో తల్లికి వందనం అందరికీ ఎంతమని చెప్పాం అంతమందికి ఇస్తాం.
రైతు రైతు కోసం అన్నదాత కింద మూడు ఇన్స్టాల్మెంట్లు వాళ్ళకు డబ్బులు ఇస్తాం. అదే మరి మత్స్యకారులు కూడా జీవన భృతి వాళ్ళకి పాపం ఆ సమయంలో వేటకు పోవడానికి వీలు లేదు, హాలిడే ఇస్తారు, వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తాం. ఒక పక్క ఇబ్బందులున్నాయి, గుక్క తిప్పుకోలేని సమస్యలున్నాయి. కానీ ఆ రోజు మనం ఏదైతే చెప్పా అవి చేస్తూనే ఇవన్నీ చేయాలంటే మళ్ళా సంపద సృష్టించాలి, ఆదాయం పెంచాలి, మళ్ళీ ఆదాయాన్ని కొంత సంక్షేమానికి ఖర్చు పెట్టాలి, మళ్ళీ ఆ డబ్బులు సంపద సృష్టించడానికి పెట్టాల్సిన అవసరం ఉంది. అదే సిద్ధాంతాన్ని అమలు చేస్తున్నాం. నా ఆలోచన ఒకటే, మనం శాశ్వతం కాదు, సమాజం శాశ్వతం. ఈరోజు చేసే పని భావితరాల భవిష్యత్తుని సృష్టిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, నా కల ఒకటే, నా ఆలోచన ఒకటే. మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, సహకరించండి. రెండు వేల నలభై ఏడుకి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం ఏదంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి. ప్రధానమంత్రి గారు వికసిత భారత్ పనిచేస్తున్నారు, మనం స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం పనిచేద్దాం. మనం అవునన్నా కాదన్నా ప్రపంచం మొత్తం తెలుగు జాతి అగ్రజాతిగా తయారవుతున్న దిశ, దాని గురించి సందేహమే లేదు నాకు. నెంబర్ వన్ కమ్యూనిటీ ఒకప్పుడు జూయిష్, రాబోయే రెండు వేల నలభై ఏడుకి తెలుగు జాతి నెంబర్ వన్ కమ్యూనిటీగా ప్రపంచంలో తయారవుతుంది. భారతీయులు ముందుంటారు. కాబట్టి మన బాధ్యత మనం చేద్దాం. మిమ్మల్ని నమ్ముకుని ఓట్లేసిన మీ ప్రజలకు మీరు, నేను, పవన్ కళ్యాణ్ గారు మనందరం కలిసి సమిష్టిగా పనిచేసి అనుకున్న లక్ష్యాల్ని సాధించి ప్రజల రుణం తీర్చుకుందాం. ప్రజలు కూడా కోరుతున్నాను అధ్యక్ష, ఓసారి అన్నీ ఆలోచిస్తారు, ఏదో ఆ తాత్కాలికంగా వచ్చినటువంటి కొంతమంది చెప్పే మాటలు కూడా విని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఇప్పుడు నేను రాజకీయం మాట్లాడడం లేదు, నేను ఎంతోపైన ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ఉన్నాను. ఇప్పుడు రాజకీయం మాట్లాడితే రాజకీయం చేశారంటారు, కానీ నాకు అనవసరం కూడా. మంచి రాజకీయం, మంచి పరిపాలన, ప్రజలకు మేలు చేస్తే ఆ మేలుని మనం చెప్పగలిగితే శాశ్వతంగా ప్రజలు మనతో ఉంటారని నా విశ్వాసం. దాన్ని మీరందరూ కూడా, అంటే మన ప్రవర్తన కూడా ఇంపార్టెంట్, ఈ విషయం కూడా చెప్తున్నా. మనం మంచి పని చేయడమే కాకుండా మంచి పని చేసే విధానం, ప్రజలతో మనం మమేకం కావడం, వాళ్ళను కూడా మనం చేసే పని వారి కోసం చేసామని నమ్మే విధంగా మనం ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. అది కూడా చేయాలి. ఎప్పటికప్పుడు మనం మాట్లాడుకుందాం, ఇది కాదు ఇంకా చాలా మీటింగ్లు పెట్టుకో మాట్లాడుకుందాం. ఫైనల్గా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ముప్పయో తారీఖున తెలుగువారి ఉగాది పండుగ రోజున నూతన సంవత్సరాన్ని ఈ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. జీరో పావర్టీ, పీ ఫోర్ మళ్ళీ ఒక చరిత్ర తిరగరాయబోతుంది. ఇంతవరకు P three public private partnership. ఈరోజు మీరు నడిచే రోడ్లు కానీ, మీరు తిరిగే రోడ్లు కానీ, మీరు వాడే టెలిఫోన్స్ కానీ, విమానాలు కానీ అన్నీ కూడా పీ త్రీ కింద వచ్చాయి. సంపద సృష్టించాం. బుచ్చిజోరు గారు చెప్పినట్టు ఆదాయం కొంతమంది చేతుల్లోకి వెళ్ళింది. చాలామంది జీవన ప్రమాణాలు లేకుండా, సరైన ఆహారం లేకుండా, ఆరోగ్యం లేకుండా అవస్థపడే పరిస్థితి వచ్చారు. సమగ్రంగా అభివృద్ధి చేయడం మన బాధ్యత. అందుకనే జీరో పావర్టీ, పీ ఫోర్, ఆర్థిక అసమానతలు తగ్గించగలిగి మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వగలిగితే దానికంటే రాజకీయం ఇంకోటి లేదు. అది సాధిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఈ సభ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు కూడా భాగస్వాములు కావాలని మరొక్కసారి కోరుకుంటూ, ఎప్పటికప్పుడు నిర్మోహమాటంగా అభిప్రాయాలు చెప్పండి. మీ ఆస్పిరేషన్స్ ఉంటాయి. ఒకే రోజు అన్ని ఆస్పిరేషన్స్ తీర్చలేం, కానీ రోజు రోజుకు మీ పరిస్థితులు బాగుపడుతున్నాయా లేదా ఆలోచించుకుని పూర్తిగా ఆశీర్వదించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
మరింత స్ఫూర్తినిచ్చేలా ముఖ్యమంత్రి గారిని ప్రేరేపించిన పెద్దలు బుచ్చయ్య గారికి, కొలికపూడి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభ్యులందరికీ మనవి, రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆటల పోటీలు ప్రారంభమవుతాయి కాబట్టి track suit, T shirt, caps అన్నీ పైన ఎంఎస్ సెక్షన్లో ఉన్నాయి. అందరూ అక్కడ అక్కడికి వెళ్ళి తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరూ ఆటల్లో పాల్గొవాలి. అలాగే రేపు టీ బ్రేక్ సమయంలో ఫోటోషూట్లో సార్ ముఖ్యమంత్రి గారు ఫోటోషూట్లో తమరు అందరూ పాల్గొంటారు. తమరు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఉండాలని చెప్పి ఢిల్లీ తర్వాత వెళ్తారమ్మా, ఫోటో తర్వాత వెళ్తారు. ఎక్కడేనండి టీ మీరు ఢిల్లీ ఎప్పుడు బయలుదేరతారు చెప్తే ఎర్లీ అంటే ఎర్లీ పెట్టు. టీ బ్రేక్ అని అనుకున్నాం సార్. టీ బ్రేక్ ఐదు నిమిషాలు అటు ఇటు అవ్వచ్చు. ఇప్పుడు ఎవరో సడన్గా ఏలొస్తున్నారు కదా, ఒక అంటే around between eleven eleven fifteen eleven okay sir. So eleven ఓ క్లాక్కి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారితో మనందరికీ ఫోటో షూట్. ఇందాక నెట్వర్క్ గురించి ముఖ్యమంత్రి గారు అన్నారు. మా సెక్రటరీ జనరల్ గారు నెట్వర్క్ అంతా మీరిచ్చిన నెట్వర్కే, ఆ సెక్యూర్డ్ నెట్వర్క్లో భాగంగా ఉంది కాబట్టి ఆ బాధ్యత, ఆ అంతరాయం మా వలన కాదని చెప్పి తెలియజేసుకుంటూ ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి మంగళవారం ఎయిటీన్త్ ఉదయం తొమ్మిది గంటలకి కలుద్దాం. మరింత స్ఫూర్తినిచ్చేలా ముఖ్యమంత్రి గారిని ప్రేరేపించిన పెద్దలు బుచ్చయ్య గారికి, కొలికపూడి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభ్యులందరికీ మనవి, రేపు
ఇప్పుడే బుచ్చయ్య చౌదరి గారు సుదీర్ఘ అనుభవం రాజకీయాల్లో ఉంది. ఆయన ఆయన అబ్జర్వేషన్స్ కూడా ప్రపంచం మొత్తం స్టడీ చేసిన తర్వాత ఆయన అబ్జర్వేషన్ చెప్పారు. ఏదైనా సాధ్యం, అది సాధ్యమైంది, సాధ్యమని అనుకోవడానికి ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు, తిరువూరు ఎమ్మెల్యే. మన దగ్గర కొన్ని ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. Hyderabad is a proof of concept. ఎన్నేళ్ళు మొత్తం కలిసి ఇరవై ఐదేళ్ళు కూడా కాలేదు. అంటే మనం స్టార్ట్ అయ్యింది తొంభై ఐదులో స్టార్ట్ చేసాం. ప్రిపరేషన్ అవన్నీ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పికప్ అయ్యింది. అక్కడి నుంచి విజన్ డాక్యుమెంట్ తయారు చేసాం. అనేక సంస్కరణలు కానీ అనేక ఇనిషియేటివ్స్ తీసుకున్నాం. మనకు వచ్చింది కూడా ఆర్థిక సంస్కరణ వచ్చింది తొంభై ఒకటి. టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది early nineties. Internet revolution Bill Gates innovate చేసింది తొంభై ఒకటి తొంభై రెండు ఆ ప్రాంతంలో వచ్చాడు. మనం తొంభై ఐదు నుంచి మనం కూడా స్టార్ట్ చేసాం. ఇక్కడ ఎందుకు ఈ విషయాలన్నీ ఆలోచించినప్పుడు అధ్యక్ష, మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది మన ప్రజలకు ఏం చేయాలని మనం ఆలోచించినప్పుడు ఒక పబ్లిక్ పాలసీస్ క్రియేట్ చేసే అవకాశం మనందరికీ ఉంది. ఇక్కడ ఉండే చట్టసభలో ఉండే మీకు అందరికీ ఉంది. ప్రజలకు ఇది మంచిది, పీ ఫోర్ మంచిది, ఈరోజు ఇక్కడ అమలు చేసే పరిస్థితికి వస్తాం. విజన్ డాక్యుమెంట్ తయారు చేసాం. ఇందులో కొన్ని పాలసీలు తీసుకురావాలంటే తీసుకొచ్చే పరిస్థితులు ఇక్కడ ఉంటాం. ఈ అవకాశం వేరే వాళ్ళకి రాదు. దీన్ని ఆధారం చేసుకొని బిజినెస్ పీపుల్ కానీ, ఇండస్ట్రీ కానీ, సమాజం కానీ మనల్ని ఫాలో అయ్యే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల అధ్యక్ష, నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఊరూరికి పోయి చెప్పేవాడిని, మీ పిల్లల్ని బాగా చదివించండి, చదివిస్తే లాభం ఏంటని ఆలోచించినప్పుడు మీరు ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాల భూమి ఇవ్వాలనుకుంటున్నారు. ఈ భూమి వల్ల లాభం లేదు. ప్రయోజకుడైతే వంద ఎకరాలు కాదు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదిస్తారు, స్కై is the limit. అప్రయోజకుడైతే మీరు ఇచ్చింది తాగేసి మొత్తం పోగొట్టుకుంటాడు మీ కళ్ళ ముందరనే. మీరు మీ పిల్లలకి ఇవ్వాల్సింది విద్య అని చెప్పేవాడిని. ఆయన ప్రౌడ్ టు సే అధ్యక్ష, ప్రజల్లో కూడా చైతన్యం ఆ రోజుల్లో ఊర్లో ఉండేవాళ్ళు టౌన్స్కి వచ్చారు, పిల్లల చదువు కోసమే టౌన్స్కి వచ్చి చదివించారు. IT మాట్లాడితే IT చేయించారు. ఆ రోజు నేను చెప్పిన మాట నిన్న కూడా ఒక ఆయన అన్నాడు, మీరు చెప్పితే నేను విన్నాను, మీరు డబ్బులు కూడా ఇచ్చారు, పంపించాను. నా కూతురు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఈరోజు నాకు డబ్బులు పంపించి కారు కొనుక్కున్నా, ఇల్లు కట్టుకున్నా, మా అమ్మాయి పంపించిన డబ్బుల పైన నేను ఆధారపడ్డానని చెప్పే పరిస్థితికి వచ్చారు దిశ. ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మీకు ఎవ్వరికి అనుమానం అవసరం లే, కావాలని టెస్ట్ చేయండి. ఒక పాష్ లొకాలిటీకి వెళ్ళండి, గట్టిగా తెలుగులో అరవండి, మొత్తం అక్కడ తెలుగు వాళ్ళు వచ్చి అక్కడ ఒక మీటింగ్ ప్లేస్ కాకపోతే చూడండి. ఎట్లా సాధ్యమైంది? హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ప్రపంచంలో ఏ దేశానికి పోయినా భారతీయులది, అందులో థర్టీ త్రీ పర్సెంట్ తెలుగు వారిది. అది తెలుగు వారి యొక్క సత్తా అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. శ్రీనివాస్ గారికి చాలా డౌట్లు ఉన్నాయి. ఒక్కోసారి ఓడిపోతున్నాం అంటే కారణం కూడా మనమే, నేనే, నన్ను ఎవ్వరూ ఓడించలా. రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది నాకు కూడా అబ్సెషన్, పని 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 అని పరిగెత్తాను, ఇది సాధించాలి ఇది సాధించాలని. దాంతో కొద్దిగా ఎమ్మెల్యేలను సమన్వయం చేయడం కానీ, పార్టీని సమన్వయం చేయడం కానీ, పనులు చేయడంలో కొద్దిగా మనం పని ఒత్తిడి ఎప్పుడున్నా కొన్ని కొన్ని లాప్సైడ్ వెళ్తాం. ప్రజల సమస్యలు తాత్కాలికంగా ఏమున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూనే, దీర్ఘకాలికంగా ఏం చేయబోతున్నా వాళ్ళకి చెప్పుతూనే వాళ్ళను కూడా భాగస్వాములు చేయగలిగితే ఎప్పుడూ గెలుపు ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, సూపర్ సిక్స్ చెప్పాం, మేలో తల్లికి వందనం అందరికీ ఎంతని చెప్పాం అంతమందికి ఇస్తాం. రైతు రైతు కోసం అన్నదాత కింద మూడు ఇన్స్టాల్మెంట్లు వాళ్ళకు డబ్బులు ఇస్తాం. అదే మరి మత్స్యకారులు కూడా జీవన భృతి వాళ్ళకి పాపం ఆ సమయంలో వేటకు పోవడానికి వీలు లేదు, హాలిడే ఇస్తారు, వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తాం. ఒక పక్క ఇబ్బందులున్నాయి, గుక్క తిప్పుకోలేని సమస్యలున్నాయి. కానీ ఆ రోజు మనం ఏదైతే చెప్పామో అవి చేస్తూనే ఇవన్నీ చేయాలంటే మళ్ళా సంపద సృష్టించాలి, ఆదాయం పెంచాలి, మళ్ళీ ఆదాయాన్ని కొంత సంక్షేమానికి ఖర్చు పెట్టాలి, మళ్ళీ ఆ డబ్బులు సంపద సృష్టించడానికి పెట్టాల్సిన అవసరం ఉంది. అదే సిద్ధాంతాన్ని అమలు చేస్తున్నాం. నా ఆలోచన ఒకటే, మనం శాశ్వతం కాదు, సమాజం శాశ్వతం. ఈరోజు చేసే పని భావితరాల భవిష్యత్తుని సృష్టిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, నా కల ఒకటే, నా ఆలోచన ఒకటే. మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, సహకరించండి. రెండు వేల నలభై ఏడుకి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం ఏదంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి.
ప్రధానమంత్రి గారు వికసిత భారత్ పనిచేస్తున్నారు. మనం స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం పనిచేద్దాం. మనం అవునన్నా కాదన్నా ప్రపంచం మొత్తం తెలుగు జాతి అగ్రజాతిగా తయారవుతున్న దిశ, దాని గురించి సందేహమే లేదు నాకు. నెంబర్ వన్ కమ్యూనిటీ ఒకప్పుడు జూయిష్, రాబోయే రెండు వేల నలభై ఏడుకి తెలుగు జాతి నెంబర్ వన్ కమ్యూనిటీగా ప్రపంచంలో తయారవుతుంది. భారతీయులు ముందుంటారు. కాబట్టి మన బాధ్యత మనం చేద్దాం. మిమ్మల్ని నమ్ముకుని ఓట్లేసిన మీ ప్రజలకు మీరు, నేను, పవన్ కళ్యాణ్ గారు మనందరం కలిసి సమిష్టిగా పనిచేసి అనుకున్న లక్ష్యాల్ని సాధించి ప్రజల రుణం తీర్చుకుందాం. ప్రజలు కూడా కోరుతున్నాను అధ్యక్ష, ఓసారి అన్ని ఆలోచిస్తారు. ఏదో ఆ తాత్కాలికంగా వచ్చినటువంటి కొంతమంది చెప్పే మాటలు.